నమస్తే, నా పేరు doctor Ashok Vardhan. Doctor Ashok Vardhan official YouTube channel ఈ నూతన సంవత్సరం ఉగాది రోజు నేను ప్రారంభించాను. దీంట్లో కొత్త కొత్త టాపిక్స్ మీ ముందుకు, జనరల్ టాపిక్స్. ఆరోగ్యం యూట్యూబ్ ఛానల్ నాది హెల్త్ గురించి ఉన్నది. ఈ జనరల్ టాపిక్స్ గురించి నేను దీన్ని పెట్టదలుచుకున్నాను. అందుకోసమే ఈరోజు చేశాను. మీ అందరి సహకారం, సహాయ సహకారాలు మీరు సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, మీ ఫ్రెండ్స్ బంధువులు కూడా మీరు షేర్ చేస్తే మరింత మంచి మంచి సబ్జెక్ట్స్ మీ ముందుకు తీసుకొని వస్తాను. ఈరోజు నేను తీసుకొచ్చింది సాల్ట్, ఉప్పు ద్వారా ధనప్రాప్తి కోసం. ధనప్రాప్తి మీకు కలగాలంటే డబ్బులు కావాలి. ఉప్పు అంటే ఎవరు? లక్ష్మీదేవి, పైసాయే పరమాత్మ. ఒక గాజు బౌల్లో దొడ్డుప్పు వేసి మీ యొక్క ఇంటి నైరుతి మూలలో పెట్టాలి. నైరుతి మూలలో మీరు పెట్టేదానివల్ల ఇది ఈ అమావాస్య నుంచి నెక్స్ట్ అమావాస్య వరకు పెట్టుకోండి. అమావాస్య నుంచి నెక్స్ట్ అమావాస్య రోజు దాన్ని మళ్ళీ పడేసేసి మళ్ళీ ఫ్రెష్ పెట్టండి. అది ఒకటి చేయాలి. రెండోది, అదే గాజు బౌల్లో దొడ్డుప్పును పెట్టి ఈశాన్య మూలలో పెట్టుకోవాలి. దీనిని పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి అనుకూలమైన దినాలంటే మంగళవారం, గురువారం, శుక్రవారం, శనివారం. ట్యూస్డే, థర్స్డే, ఫ్రైడే, సాటర్డే, ఈ 4 డేస్ అనుకూలమైన దినాలు. ఈ 4 రోజుల్లో మీరు ఎప్పుడైనా కానీ పెట్టి ఒక 1 వీక్ ఉంచిన తర్వాత దాని మీద మూత పెట్టేసేయండి. ఆ కప్పు మీద మూత పెట్టేసి ఆఫ్టర్ 1 వీక్ తర్వాత ఏదైనా చెట్టు మూతట్లో వేసేసేయండి. మళ్ళీ పెట్టండి. మీరు పడేసిన తర్వాత ఇలా రెగ్యులర్ కంటిన్యూ జరగాల. అదే నైరుతి మూలలో పెట్టేదేమో మంత్లీ వన్, ఓన్లీ అమావాస్య రోజు చేంజ్ చేయాలి. ఈశాన్య మూలలో పెట్టేదేమో వారం రోజులు ఉంచాలి, 1 వీక్ తర్వాత చేంజ్ చేసి మళ్ళీ కొత్తది ఫ్రెష్ పెట్టి మూత పెట్టేసేయాలి. ఈ రెండు చేసేదాని వల్ల మీకు లక్ష్మీ కటాక్షం లభిస్తుంది, ధనప్రాప్తి, ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. ఏదో విధంగా మీకు మీరు చేసే వృత్తిలో, వ్యాపారంలో దాన్ని దినదిన అభివృద్ధి అయి మీరు ధనవంతులై మీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోయి మంచిగా మీరు ధనవంతులు అవుతారని మనస్ఫూర్తిగా మీరు మనసులో కోరుకుంటూ ఉండండి. అప్పుల గురించి అస్సలు ఆలోచించవద్దు. ప్రతి ఒక్కరికి కష్టాలు వస్తూ పోతూ ఉంటాయి. వాటి గురించి ఆలోచిస్తూ ఉంటే మీకు ఇంకా నెగిటివ్ థాట్స్ ఎక్కువ వస్తాయి. నష్టమైంది పోతే పోనీ, ఏది జరిగినా మనకు అనుభవం అయింది అనుకోవాలి, అంతేగాని ఏది జరిగినా మనం మంచికే అని అనుకోండి, అన్నీ మంచిగా జరుగుతుంది. మీరు కలిగి మీరు ధనవంతులు కావాలి. మీరు ధనవంతులై నలుగురికి సహాయ సహకారాలు అందించాలి, పేదవారికి సహాయం చేసే పరిస్థితికి మీరు రావాలి కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఈ నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీ బంధుమిత్రులు కూడా చేరేయాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, ఎంకరేజ్ చేయండి.